దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గార్లు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా? ఉద్యోగం లేదా? ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి eight three four double one three double seven zero three, nine eight double six double six zero three two seven.
దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గారు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము.
దేవుడి నామానికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు. అమ్మ బాగున్నారా? దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారా? మరి అనేకమైన బిడ్డలు దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ మినిస్ట్రీలో ఎంతోమంది బిడ్డలు మరి వాక్యానుసారంగా అనేకమైన రీతుల్లో బలపరుస్తూ ఉన్నారు. మరి అనారోగ్యంగా ఉండేవారికి స్వస్థత మేలులు ఎన్నో రీతుల్లో కలుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా ఫోన్ కాల్ చేయండి. ప్రభు నామం పేరిట మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ప్రతి మంగళవారం సాయంత్రం ఆరున్నరకు కలవరిశానాల్లో వస్తున్న ఈ టీవీ పరిచర్య అనేకమైన ప్రజలకు అందించబడుతుందని మీరందరూ కూడా గ్రహించండి. ఈ పని ముందుకు జరిగించటానికి ఇలా మీ వంతుగా అందరూ కూడా ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి. ప్రభు సన్నిధిలో అడగండి, ప్రభువా అనేకమైన దేశాలు, మండలాలు, గ్రామాలు, పల్లెల ప్రాంతాలు ఈ పరిచర్య అందించబడాలి, ఇది ఆగిపోవద్దు, ముందుకు నడవాలని మీ వంతుగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి బిడ్డ, ప్రయత్నం కూడా చేయండి. Praise lord, హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం. తండ్రి నీకు స్తోత్రములు నాయన, గొప్పవాడివి తండ్రి, నీ కింద అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ యొక్క వాక్యోపదేశం అనేకమైన బిడ్డలు వినటానికి విలువైన రీతుల్లో రత్నరాసుల కంటే విలువైన మీ మాటలను అనేకమైన బిడ్డలు విని విడిచిపెట్టకుండా వాక్యానుసారమైన జీవితాన్ని వారి గుండెల్లో ముద్రించబడి నడిపించబట్టాన్ని కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. ఈ లోకములో మనుషులు పక్షపాతం చూపొచ్చు కానీ దేవుడు పక్షపాతి కాడు. ఆయన అన్నీ కూడా ఎరిగిన దేవుడు గనుక ఇప్పుడు దేవుని యొక్క వాక్యమును శ్రమలో అనేకమైన విషయములో మనము సహనము కలిగి దేవుని యొక్క శక్తివంతమైన ఆయన ఆత్మ నెరవేర్పు కొరకు కనిపెట్టుకొని ఉండటానికి దేవుని కృప ముందుండి నడిపిస్తూ ఉంటుంది. అపొస్తలుల కార్యములు పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనం చదువునానా. అమ్మే.
దేవుడు పక్షపాతి కాడని
దేవుడు పక్షపాతి కాడని
నిజముగా గ్రహించి ఉన్నాను.
నిజముగా గ్రహించి ఉన్నాను. Praise lord, హల్లెలూయా. నిజముగా దేవుడు ఎప్పుడు పక్షపాతి కాడు. మనుషుల్లో పక్షపాతం వచ్చిద్ది, అనేకమైన అన్నదమ్ముల్లో పక్షపాతం వచ్చిద్ది, అక్క చెల్లెళ్ళలో పక్షపాతం వచ్చిద్ది, ఆస్తుపాస్తుల్లో పక్షపాతం వచ్చిద్ది. కానీ దేవుడు మాత్రము పక్షపాతి కానే కాడు. ఆయన మన పక్షాన ఉన్నాడు గనక అన్నీ కూడా ఆయన నెరవేర్చనై ఉన్నాడు. మరి ఈరోజు ఎంత శ్రమ వచ్చినా దాన్ని సహించే ఓపిక మనకు ఉండాలంటే మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనం చదువునానా.
నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది.
Praise lord, హల్లెలూయా. ఈ శ్రమలు రాకపోతే నీవు క్రైస్తవుడు కావు. ఈ శ్రమలు రాకపోతే నువ్వు దేవుని బిడ్డగా ముద్రించబడవు. ఈ శ్రమలు రాకపోతే నీవు ఎటువంటి రీతిలోనైనా అగ్ని పరీక్షించినట్లుగా నీ జీవితాన్ని పరీక్షిస్తూ ఉంది. అనేకమైన విషయాలలో బాధ కలుగజేస్తూ ఉంటుంది. ఈ శ్రమ ఏం చేయలేదండి, అది అనేకమైన రీతిలో పరీక్షించిన దాని నుండి దేవుడు మనలను విడిపిస్తూ ఉంటాడు.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
దానికంటే దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
పరీక్షకు నిలిచినదై ఆ మెప్పును మహిమను ఘనతయు ప్రైసులాడలేలుయా. మెప్పుయు మేలును ఘనతను కలుగుటకు కారణం. ఇవన్నీ కూడా దేవుని వలనే వస్తాయి. ఇవన్నీ కూడా దేవుడే తీసుకొస్తాడు. మనము సమస్తమును సహించే ఓర్పు కలిగి ఉండాలి. దేవుడు ఆ ఓపికను మనకిచ్చాడు గనకే దేవుడు ఈ స్థానములో నిలవబెట్టగలిగాడు. ఈ స్థానములో దేవుని వాక్యాన్ని అందించటానికి ఆయన శక్తివంతమైన మాటలను ఆయన ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన ఎరిగిన దేవుడు గనుక ఆయన మనల్ని ముందుకు నడిపించటానికి సిద్ధంగా ఉన్నాడు. రెండో పేతురు రెండో అధ్యాయము తొమ్మిది పదో వచనం చదువునానా.
Praise the Lord, hallelujah.
భక్తులను శోధనలో నుండి తప్పించుటకును,
భక్తులను శోధనలో నుండి తప్పించుటకును, దుర్నీతి పరులను ఆ
దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి
మలినమైన దురా ఆశ కలిగి
శరీరానుసారముగా నడుచుకొనుము.
నడుచుకుంటారంట శరీరసారమైన భక్తులు. కానీ అటువంటి విషయంలో ఉండొద్దు. ఇంకా చదువునాను కింద.
ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు.
ఆ ఆ ఆ ఆ ఆ మేన్ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కావలిలో ఉంచుటకు ప్రభు సమర్థుడు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఎటువంటి స్థితిలో శ్రమ వచ్చినా నీ పట్ల ఉండి అనేకమైన విధములుగా నిన్ను వెలిగించటానికి ఇటువంటిని కూడా సహించే శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. Praise lord, hallelujah. దేవుడు మనతో ఉన్నాడు గనక ఆయన మన పక్ష నుండి వీటి అన్నిటిని కూడా విజయాన్ని పొందుకోవటానికి దేవుడు మనకు తోడున్నాడు. ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పది పదకొండో వచనములో దేవుని యొక్క వాక్యం ఏమంటుందో చూద్దాం. ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పది పదకొండో వచనం.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో పొడుచుకొనిరి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. విశ్వాసము నుండి తొలగిపోయి బస్టులైపోయి ఈ ధనాపరులు అనేకమైన రీతుల్లో కష్టాలు కొని తెచ్చుకుంటారండి. విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనము వదిలిపెట్టొద్దు. నీ ఇష్టానుసారమైన మనసు కాదు, దేవుడు చిత్తానుసారమైన విశ్వాసము కలిగి నీవు ముందుకు నడవాలి. నీ విశ్వాసమే ముందుకు నడిపిస్తూ ఉంటుంది. విశ్వాసం అనేది వాడండి, అది ఎటువైపు నడిపించబడుతుందో దేవుడే నడిపించాలి. ఆయన సమస్తమును విశ్వాసానికి ఓర్పు కలిగిన సహనాన్ని కలిగి మనం ముందుకు నడవటానికి శక్తివంతమైన ఆయన ఆత్మను తోడు నడిపిస్తూ ఉంటాడు. Praise lord, హల్లెలూయా. మరి అన్నిట్లో ఆయన విజయం పొందాలంటే మన విశ్వాసం నుండి తొలగిపోకూడదు, మన భక్తి జీవితాన్ని విడిచిపెట్టకూడదు. మనకు ఎన్నో కష్టాలు వచ్చినని ప్రభు విడిచిపెట్టి ఇంకొక రీతిలో మనం నడవకూడదు. ఎందుకంటే విశ్వాసం అనేది చాలా డాల్. అది ఎప్పుడు కూడా నీవు దట్టి కట్టుకొని నీ విశ్వాసముతో ముందుకు నడువు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆయన ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు. Praise lord, hallelujah.
సమస్తమును ఆయన కలుగజేసిన దేవుడు విశ్వాసములో ముందుకు పోవటానికి తను శక్తిని కూడా అనుగ్రహిస్తాడు. ఒకటో తిమోతి ఆరో అధ్యాయము ఏడో వచనములో దేవుని యొక్క వాక్యం అంటూ ఉంది,
మనం ఈ లోకములోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము.
మనం ఈ లోకములోనికి ఏమీయో తేలేదు, దీనిలో నుండి ఏమీయో తీసుకొని పోలేము.
కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి
కాగా అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటితో ప్రైసులాడలేలుయా.
వాటితో తృప్తి పొంది ఉందము.
ఏం గలవారమై ఉన్నాము?
అన్నవస్త్రం.
అన్న వస్త్రములు గలవారమై ఉన్నాం. ఈ లోకములో నుండి వచ్చేటప్పుడు నువ్వేమి తేలేదు, పోయేటప్పుడు నువ్వేం తీసుకొని పోలేదు. నీ విశ్వాసం అనే డాలుని గట్టిగా పట్టుకో. ప్రభు ఈ లోకములో సంపాదించిందంతా కూడా ఇక్కడే మిగిలిపోతుందండి. దీని నుంచి మనం ఎప్పుడు కూడా పట్టుకొని పోలేదు. ప్రైస్లాడలేలుయా. విశ్వాసం ఎటువంటిదో తెలుసా? చుక్కాని లేనిది, అడుగు చెక్కలేనిది, చుక్కాని లేనిది, అడుగు చెక్కలేనిది, ఆత్మవిశ్వాసముతో ఆదరికి చేరేది, వాడెళ్ళిపోతున్నది ఒంటరిగా వాడెళ్ళిపోతున్నది. ఒక్కడే నాయకుడు వాడ నడిపేటివాడు, ఒక్కడే నాయకుడు వాడ నడిపేటివాడు, వచ్చిపోయేటివారు ఓర్పుతో నేర్పుతో, వచ్చిపోయేటివారు ఓర్పుతో నేర్పుతో, మట్టి మనుషులు మీరు మంచి గుణములు లేవు, వాడెళ్ళిపోతున్నది. ప్రైస్లడల్లెలుయా. ఈ వాడకి ఎక్కడ కూడా ఆపేయటానికి చక్రాలు కలిగినది కాదండి విశ్వాసం అనే నావ. ప్రైజ్లాడల్లెలుయా. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనం చదువునానా.
ఆలోచించుము, దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు,
ఆలోచించుము, దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు,
ఆయన దుష్కార్యములు చేయువారిని
ఆయన దుష్కార్యములు చేయువారిని నిలవబెట్టడు.
నిలువబెట్టడు. నిన్ను పగబట్టువారు అవమానభరితులగుదురు,
ఆ నన్ను పగబట్టువారు అవమానభరితులగుదురు,
దుష్టుల గుడారము ఇక నిలువకపోవును.
దుష్టుల గుడారము. ఆమేన్. ప్రైజ్లాడల్లెలుయా. దుష్టుల గుడారమును ఇక్కడ నిలవకపోవును.
ఆయన ఎప్పుడు కూడా మనకు ముందుండి నడిపిస్తూ ఉంటాడు. ఆయన యథార్థవంతులను త్రోసివేయడు. నీ విశ్వాసం అనే శ్రమలో నీవు గట్టిగా పట్టుకో, వాటిని ముందుకు నడిపించు. ఈ లోకంలో మనం ఏం తీసుకొని వచ్చామండి? మనం ఏం తీసుకొని పోలేం. బ్రతికినంత కాలం అన్నవస్త్రాలు గలవారమే కానీ ఏదీ మనం పట్టుకొని పోం. నువ్వు ఆస్తులు సంపాదించినా, నువ్వు డబ్బు సంపాదించినా, నువ్వు బంగారం సంపాదించినా, ఏది సంపాదించినా అది నీ ఎంట రాదు. అది ఇక్కడ మిగిలిపోయేదే. కానీ ఆయన ఇచ్చిన పరిశుద్ధమైన హృదయాంతరంగాన్ని మళ్ళీ కూడా దేవుడు ఆ మనసునే తీసుకుంటాడు. ప్రైస్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు గనక మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ఇక్కడ లాస్ట్గా దేవుని యొక్క వాక్యము ఏబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనంలో చదువునానా.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి
ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా
నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
ఆ ఆమేన్. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీ వర్ధిల్లాలంటే నీతిమంతురాలుగా ఉండాలి, నీతిపరుడుగా ఉండాలి. నీతి నిమిత్తముగా శ్రమలు వచ్చినా ఈ శ్రమలోనూ సహనం కలిగి ఉండాలి. నీ శ్రమలు వచ్చినాయి అని దేవుని యొక్క సన్నిధిలో వదిలిపెట్టొద్దు. నీవు నీతిపరుడవైతే నీ కుటుంబాన్ని వర్ధిల్లజేస్తాడు. నువ్వు నీతిని తప్పావనుకో, నీ కుటుంబాన్ని అవకుతికులుగా చికాకులన్నీ వస్తూ ఉంటాయి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీ నీతి ఎప్పుడు కూడా నీ ముందుటనే దేవుడు నడిపిస్తూ ఉంటాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనములో దేవుని యొక్క వాక్యము ఏమంటుందంటే, ఇక్కడ ఈ మాటని మనం చదువుదాం. ప్రైస్ మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు
మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె
భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు.
విస్తరించుదురనియు నీకు తెలియును.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. విస్తరించుతారు. నీ కుటుంబం వర్ధల్లిద్ది, నీ కుటుంబం ప్రబలించబడుతుంది, నీ బిడ్డలు అనేకమైన ఉన్నతమైన స్థలములో ఉంటారు. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసినాడు గనక, దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేశాడు గనక, దేవుడు ఆయన ఆజ్ఞను ఎప్పుడు కూడా ఆయన ఆజ్ఞను తిరస్కరించుకోకుండా మనం ఆజ్ఞను పాటించి ప్రభు సన్నిధిలో ఉంటే ఆయన తీర్మానము నీకు ఎప్పుడు స్థిరస్థానం అలే ఉంటుంది. దేవుడు చేసిన వాగ్దానము ఎంత గొప్పదో తెలుసా బిడ్డ? దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సమస్తమును నీ బిడ్డలను విస్తరించును అంటూ ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీ కుటుంబం విస్తరించును, నీ పాడి పంట విస్తరించును, నీకిచ్చిన సంతానం విస్తరించును, నీకున్న ఆస్తులు పాస్తులు ఇంకా అంతకంటే ఎక్కువగా అభివృద్ధి కలగాలంటే ముందు నీ విశ్వాసాన్ని స్టాండర్డ్గా నీ విశ్వాసం అనే డాలును కట్టుకో. శ్రమ వచ్చిందని విడిచిపెట్టబాకు, కష్టం వచ్చిందని విడిచిపెట్టబాకు. కనికరము కలిగిన దేవుని వైపు మాటి మాటికి గోసాడి ప్రభు సన్నిధిలో ప్రార్థించు. ప్రభు నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టడు. అదే మాట దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అదే వచనం మళ్ళీ చదువునానా.
మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె
మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను.
విస్తరించుదురనియు నీకు తెలియను.
ప్రైజ్లాడలేలుయా. నీ ఆత్మ దేవుని ఆత్మ నీలో ఉంటే నీకు తెలియను. పచ్చిక వలె విస్తరింపబడతారు బిడ్డ. ఇప్పుడు వరకు కష్టంలో ఉన్నావేమో, ఇక నుండి నీ కష్టాలు విడుదలైతాయి. నీ విశ్వాసాన్ని ఇప్పుడు వరకు ఓర్పుతో సహనముతో ఎన్ని శ్రమలు వచ్చినా వాటిని దాటేసుకొని నీ ప్రభు సన్నిధిలో పెట్టి మొరపెట్టి కన్నీరు కార్చి ప్రార్థించావు కదా, దేవుడు నీ మొర ఆలకించాడు. నీ కష్టాలు ఇప్పటి నుండి విడుదలైపోతాయి, నీకున్న శ్రమలు విడుదలైపోతాయి, నీ ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి, నీ ఆగిపోయిన అప్పులు తీర్చబడతాయి, నీ ఆగిపోయిన అనారోగ్యము దేవుడు స్వస్థత కలగజేస్తాడు. నువ్వు వెలిగించబడి ఇప్పుడు నుండి ఎంతగానో విస్తరింపబడతావు. I పోర్టెడ్ well God and power return. నీకు మళ్ళీ తిరిగి ఆయన ఆశీర్వాదాలు ఇస్తున్నాడు బిడ్డ. రిటర్న్ కెంపట్ విట్ రిమెన్. ఆయన మంచి గొప్ప కార్యాలు చేయాలని చూస్తూ ఉన్నాడు నిన్ను. నీవు ఇప్పుడు వరకు శ్రమతో వెలిగించబడ్డావు, ఇప్పుడు వరకు కష్టముతో వెలిగించబడ్డావు, ఇప్పుడు వరకు సహనముతో కనిపెట్టావు. దేవుడు నిన్ను వెలిగిస్తూ ఉంటాడు. దేవుడు సమస్తమును ఆయన చూస్తూ ఉన్నాడు. నరుని ఆలోచనలు అనేకము ఉంటాయి, కానీ దేవుని ఆలోచనలు ఉన్నంత వరకే ఉంటాయి. దేవుని యొక్క వాక్యము మనతో చెప్తూ ఉన్నది. ప్రైస్లాడ్ హల్లెలూయా. అనేకమైన ఆలోచనలు ఉన్నా ఇవన్నీ కూడా పనికిరావు. దేవుడిచ్చే తీర్మానమే నీకు స్థిరస్థానముగా నీ బిడ్డలు పచ్చక వలె విస్తరింపబడతారు. దేవుని వాక్యము ఈ రీతిగా మీతో మాట్లాడుతుంది. లాస్ట్గా మీతో ఒక మాట చెప్తూ ఉన్నాను, మీరు వినండి, అభివృద్ధి పొందండి. ఒక్క మాట ఎన్ప్రిట్ వడ రిలీజ్. నీ విస్తరింపబడాలంటే ఈ మాట దేవుడు నాతో, నాలో నుండి నీతో మాట్లాడమని ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ కదిలిస్తూ ఉంది బిడ్డ. నేను చెప్పకపోయినా చెప్పు చెప్పు అంటూ ఉన్నాడు. నువ్వు వినకపోవటం నీకు నష్టం, నువ్వు వినకపోవటం అభివృద్ధికి రావు, నువ్వు వినకపోవటం వృద్ధి పొందలేవు. ఖచ్చితంగా దేవుడు చెప్పే మాట నేను నీతో చెప్తూ ఉన్నాను. ఒకటో దీన వృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనము నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
లెక్కింపలేనంత బంగారమును
లెక్కింపలేనంత బంగారమును ఎండియో ఇత్తడియో ఇనుమును నీకున్నవి, కాబట్టి ఈ పని కొరకు పూనుకొనుము.
వెండియు ఇత్తడియు ఇనుమును నీకు ఉన్నవి. కాబట్టి నీవు పని పూనుకొనుము.
దేవుడు నాతో చెప్పాడు బిడ్డ, దేవుడు నాతో చెప్పాడు కుమారుడా, ఎన్పిటి వాటర్ రిలీజ్.
నువ్వు ధనాట్విటరబోల్. ఈ లోకములో ఉన్న ధనాన్ని నీవు ఈ లోకములో అనుభవించటానికే ఉపయోగపడిద్ది కానీ నువ్వు తీసుకొని పోవటానికి ఉపయోగపడదు కదా. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. లెక్కింపలేని అంత ఎండి, బంగారం, డబ్బు, ఇనుము సమస్తమును నీకుండి వాటిని కోట్ల కొలదిగా నీ కొట్లో పెట్టుకుంటే ఉపయోగం లేదు, నీ కుటుంబానికి ఆశీర్వాదం లేదు, నెమ్మది లేదు. ఈ పని కొరకు నువ్వు పూనుకొని దేవుని పని జరిగించు, దేవుడు నీ పని జరిగిస్తాడు. దేవుడి చిన్న వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise lord. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Praise lord. తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అయ్యా, నీ మాటలు ఎంతో విలువైనవి, అమూల్యమైనవి, రత్న రాసుల కంటే విలువైనవి ప్రభువా. ఈ వాక్యము నిన్న ప్రతి బిడ్డ విని విడిచిపెట్టకుండా అనేకమైన రీతుల్లో దహించు అగ్నిజ్వాల ఈ అనంటింగ్ మినిస్ట్రీలో ఈ పని కొరకు పూనుకునే హృదయంతరంగాన్ని స్థిర మనసు కలిగిన బిడ్డలను లేవనెత్తమని అడుగుచున్నానయ్యా. ఈ లోకములో ఉన్న దానికంటే గొప్పవాడివి. మనుషులో ఉండి ముందుకు రాలేకపోయినా ఆయన పని కొరకు దాచిపెట్టిన బిడ్డలు, మృదువైన బిడ్డలు, భయభక్తులు కలిగిన బిడ్డలు ఎంతో మంది వింటూ ఉన్నారయ్యా. దాని ఇన్న ప్రకారంగా నా దేవుని పని నేను చేయాలని ఆశపరులను ముందుకు నడిపించండి నాయన. ఇదిగో నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. సమస్తము నీ సన్నిధిలో ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడినావు. ఎటువంటి స్థితిలో ఏ బిడ్డ పడిపోయినదో, తన కుటుంబం అభివృద్ధి లేదేమో, తనకు బాధలున్నాయేమో, కష్టములున్నాయేమో, కన్నీరు కారుస్తుందేమో ప్రభా. కఠిన్ ప్రే వాటర్ ప్లస్ హ్యాడ్ అనే ఫురద షిక బాబా. వారి కుటుంబానికి ఉన్న అడ్డుబండలు, దురాత్మ శక్తులు, మంత్ర శక్తులు, దయ్యవ శక్తులు, అనేకమైన పీడ పిశాచ శక్తులు ఎట్టా రిమైండ్ విడుదలైపోను గాక. సిద్ధ రీకా బాబా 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 బాబా. నీ శక్తివంతమైన ఆత్మను వారి కుటుంబంలో ఉన్న ప్రతి దుష్ట ప్రభావమని మీరే కాల్చివేయమని అయానికి స్తోత్రములు. ఆగిపోయిన శుభకార్యాలు జరిగించండి, ఆగిపోయిన అప్పుల నుండి విడిపించండి, ఆగిపోయిన ప్రతి ఒక్కటి కూడా మీరే ముందుకు నడిపించమని ఏసు నామములు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. విన్నారా వాక్యం? విన్నారు కదా బిడ్డ? ఖచ్చితంగా నీకున్న సొమ్మును నీ ఇంట్లో పెట్టుకొని నువ్వు బంగారము పెట్టులో పెట్టి దాచిపెట్టుకుంటే దానివల్ల నీ బిడ్డలు విస్తరింపబడరు బిడ్డ. దేవుడు నీకున్నదని నాలో నుండి దేవుడు నీతో మాట్లాడమని చెప్పాడు. ఈ పని పూనుకో, నీ మనస్సు తెరిచి పరిపూర్ణంగా ఈ పని జరిగిద్దాం, అనేకమైన పడిపోయిన బిడ్డలకు అందిద్దాం. మీ వంతుగా మీ గుప్పళ్ళిప్పి ఈ పని నిమిత్తముగా సహాయంగా ఉండండి. ప్రైజ్ లార్డ్. ఉంటారా? God bless you. Amen.
అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి eight three four double one three double seven zero three, nine eight double six double six zero three two seven.
దహించు అగ్నిజ్వాల అనౌంటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైనటువంటి పాస్టర్ రాబర్ట్ కెనడీ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో వ్యాపారం చేయుచూ ఉండేవారు. ఒకరోజు అర్ధరాత్రి వ్యాపారంలో వచ్చిన డబ్బులు లెక్కపెడుతున్న సమయంలో నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా అని మూడుసార్లు దేవుని స్వరమును విన్నాడు. ఎవరో నన్ను పిలుస్తున్నారని బయటకు వచ్చి చుట్టుపక్కల చూసి ఎవరూ లేకపోవడంతో ఇంట్లోకి వెళ్లి నిద్రిస్తున్న సమయంలో మరలా నా కుమారుడా అని పిలిచాడు. నీవు ఎవరు అని అడుగగా, నేను నిన్ను రక్షించిన యేసుని, నీవు నా సేవ చేయాలి, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను అనేక వరములచే నింపి వాడుకుంటాను అనే స్వరమును విన్నాడు. మరుసటి రోజు ఉదయం ఈ విషయాన్ని తన భార్యకు తల్లిదండ్రులకు తెలియజేయగా వారు దేవుని సేవ చేయుటకు అంగీకరించలేదు. అయినాగాని వారి మాటలను లెక్కచేయకుండా భార్య తన చిన్న పిల్లలను విడిచి దేవుని సేవ నిమిత్తమై బైబిల్ ట్రైనింగ్కు వెళ్ళాడు. ట్రైనింగ్ చేస్తున్న సమయంలో నాతో మాట్లాడిన దేవా, నా భార్యతో కూడా మాట్లాడమని ప్రార్థించాడు. కొన్ని దినాలు అలాగే ప్రార్థించిన తరువాత ఒకరోజు రాత్రి తన భార్యాపిల్లలు ఇంట్లో నిద్రిస్తున్న సమయమున దేవుడు ఆమెతో ఈ విధంగా మాట్లాడినాడు. అమ్మా, నీవు భయపడకు, నీవు లేచి ప్రార్థన చేయి, నేను నజరేయుడైన యేసుని, నీవు నా సేవ చెయ్యాలి అని చెప్పాడు. అప్పుడు ఆరోగ్యంగారు ఆ మాటలు విశ్వసింపక, నీవు నిజమైన దేవుడువైతే కరుణామయుడు సినిమాలో ఏ విధంగా కనిపించావో ఇప్పుడు నాకు ఆ విధంగా కనిపించాలి అని చెప్పింది. అప్పుడు దేవుడు తన ఇంట్లో గోడకి కరుణామయుడు సినిమాలో ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా కనిపిస్తూ, అమ్మా, నమ్మినావా? నేనే యేసుని, నేను మిమ్మును ఏర్పరుచుకున్నాను, మీరు నా సేవ చెయ్యాలి. నీకు ఏది కావాలో అది అడుగు, నీకు ఇస్తా. మీ పక్షమున అనేక గొప్ప ఆశ్చర్య కార్యములు జరిగిస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. వెంటనే ఆమె లేచి ప్రార్థన చేయడం ప్రారంభించింది.
ఈ విధంగా ఇద్దరూ దేవుని పిలుపునందుకుని దేవుని యొక్క గొప్ప పరిచర్యను ప్రారంభించారు. వీరి సేవ పరిచర్యలో అనేక కష్టాలను, ఎన్నో నిందలను, విపరీతమైన బాధలను, ఎన్నో అవమానాలను భరించారు. దేవుని పరిచర్య నిమిత్తమై రోజుకు దాదాపు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు సైకిల్పై ప్రయాణం చేసి మారుమూల గ్రామాలలో పగలు రాత్రి దేవుని సువార్తను ప్రకటించారు. పరిచర్యలో చాలా రోజులు సరిగ్గా తినుటకు మూడు పూటలా భోజనముండేది కాదు. వచ్చిన కానుకలు సరిగ్గా సరిపోక ఆకలితో అలమటించాడు. ఎన్నో దినాలు గంజితాగి దేవుని సువార్తను అనేక ప్రాంతాలలో ప్రకటించాడు. కనీసం ఉండడానికి ఇళ్ళు, కట్టుకోవడానికి బట్టలు, తినడానికి తిండి ఉండేది కాదు. అయినా ఇన్ని కష్టాలను అనుభవిస్తూ దేవుని పరిచర్యను విడవకుండా ఇది ఒక అగ్ని పరీక్షగా భావించి ఆయన సువార్తను ముందుకు తీసుకువెళ్లటంలో ఏమాత్రం వెనుకంజ వేయలేదు. తన జీవితంలో అనేక రాత్రులు నిద్రలేకుండా ప్రార్థనలోనే గడిపారు. ఫలితంగా దేవుడు అనేకసార్లు కల ద్వారా, దర్శనముల ద్వారా ఇంకా ఆయన స్వరమెత్తి మాట్లాడారు. నా కుమారుడా, భయపడకు, నిన్ను అనేక వరములచే నింపుతా, నేను నీతో ఉన్నాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమునకు నేను వస్తాను అని ఆయన వాగ్దానాలతో ధైర్యపరిచి పాస్టర్ రాబర్ట్ కెనడీ గారిని స్వస్థత వరంచే నింపి ఆయన ద్వారా ఎంతోమందిని స్వస్థపరిచినాడు. అనేకమంది జీవితాలలో వెలుగుని నింపడానికి కారకులయ్యారు. రెండువేల మూడవ సంవత్సరం మార్చి నెలలో ఆరోగ్యమ్మగారు నలభై దినములు ఉపవాసముండి అధిక సమయం ప్రార్థనలో గడుపుతుండగా రెండువేల మూడు ఏప్రిల్ పదవ తారీఖున ఆరోగ్యంగారికి దేవుడు అద్భుత రీతిలో అన్యభాషలలో ప్రవచనం మాట్లాడసాగారు. ప్రవచనంలో దేవుడు అనేక వాగ్దానాలను చేశాడు. ఆరోగ్యమ్మగారిని దేవుడు అభిషేకించి ప్రవచన స్వస్థత వరంను అనుగ్రహించినాడు. ఆనాటినుంచి అనేకమంది ప్రజలను దేవుడు వీరి ద్వారా స్వస్థపరిచినాడు. మరణకరమైన స్థితిలో ఉన్నవారు చాలామంది స్వస్థపడినారు. అనేక అద్భుతములు వీరి పరిచర్యలో దేవుడు జరిగించినాడు.
మా యొక్క అడ్రస్ దయించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్, జాన్ పహాడ్ రోడ్, దిర్శించర్ల గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.